హాయ్ ఫ్రెండ్స్, అందరూ అవునండి. నేను మీ శ్రీ. ఇవాళ నేను మీకు పిల్లలతో యూజ్ అయ్యే ఒక పార్క్ గురించి చూపిద్దాం అనుకుంటున్నాను. రా రాజమండ్రిలో ఈవినింగ్ ఈవినింగ్ అయితే ఎక్కడికొక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం కదండి. అలాగే మా పిల్లలు ఈవినింగ్ కూడా సరదాగా గడపాలని చెప్పేసి మేము కొత్తగా పెట్టిన హ్యాపీ స్ట్రీట్ పార్క్ తీసుకెళ్ళామండి. ఆ పార్క్ చాలా బాగుందండి. మనకు రావడం రావడంతో కప్ అండ్ సాసర్తో మనకు welcome పలుకుతుంది. ఇక్కడ చాలా గేమ్స్ ఉన్నాయండి పిల్లలు ఆడుకోవడానికి. లైక్ స్నేక్ అండ్ ల్యాడర్ ఉందండి, లూడో ఉందండి, క్యారమ్స్ ఉన్నాయి, చెస్ ఉంది. పిల్లలు ఏదన్నా ఆడుకోవచ్చు అండి ఇక్కడ. ఇక్కడ లైవ్ కాన్సర్ట్స్ కూడా ఉంటున్నాయండి. జంపింగ్స్ అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ చూసి చాలా క్రౌడ్ ఉందండి. చిన్నపిల్లలతో, లేడీస్తో, యూత్ బాగా ఈ పార్క్ని ఎంజాయ్ చేస్తున్నారండి. మేము కూడా ఒకసారి వెళ్ళాము. ఇదేమో హ్యాపీ స్ట్రీట్ పార్క్ అండి. ఈ పార్క్ వెళ్ళగానే ముందు అది గ్లోబు లాగా బాగుంది లైట్లతో. మా పిల్లలు ఇంకా పార్కులోకి వెళ్ళగానే అసలు నిమిషం ఆగకుండా అలా వెళ్ళిపోయారు. లైటింగ్ చాలా తక్కువ ఉందండి, అందుకని కొంచెం మీకు వీడియో కొద్దిగా క్లారిటీ ఉండదు. ఆ పార్క్ అంతా చాలా బాగుందండి, పీస్ఫుల్గా ఉందండి. వాకింగ్కి వెళ్ళే వాళ్ళకి, సరదాగా ఎంజాయ్ చేసే వాళ్ళకి పార్క్ చాలా బాగుందండి. మేము పార్క్ అంతా ఒక రౌండ్ వేసాము మొత్తం. చాలా బాగుంది పార్క్, చాలా పెద్దది అండ్ చాలా బాగుంది కూడా పార్క్. పిల్లలతో వెళ్తే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చండి. మేము పార్క్ అంతా చూసుకుని బయటకు వచ్చాక నాకు బోర్డు కనిపించింది. పార్క్ అంతకుముందు ఎలా ఉండేది, కట్టాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది బోర్డు చూపించారు. బయటకు వచ్చేసరికి కూర్చోడానికి కూడా డిఫరెంట్గా ఉంది బల్ల. ఈ బల్ల కూడా చాలా డిఫరెంట్గా వేసారు. ఇక్కడ రాగానే ఇదేమో డ్యాన్స్ కాంటెస్ట్ కాన్సర్ట్స్ అంట, ఒక యాంకర్ హోస్ట్ చేస్తున్నారు. మేము ఇక్కడ వెళ్ళడానికి చాలా క్రౌడ్ ఉందండి. తోసుకుని వెళ్ళడానికి ఏంటంటే ఒక సర్కిల్ కనిపించింది. ఆ సర్కిల్లో చాలా బొమ్మలు ఉంటే వీడియో తీసాను, చాలా బాగుంది అది. ఆ సర్కిల్లోంచి మేము బయటకు వెళ్ళడానికి అక్కడ యాంకర్ గారు హోస్టింగ్ చేస్తూ ఉంటే డాన్సర్స్ ఏమో డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. ఏ అదే హ్యాపీ స్ట్రీట్ అండి అది. డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. చాలా బాగా డ్యాన్స్ వేస్తారండి అంటే డాన్సర్లు. ఇలా డ్యాన్సే కదండి, మనకి ఏమొస్తే అది మనం చెప్తే వాళ్ళు మనల్ని పిలిచి అక్కడ చేయిస్తారు. అలాగా మొత్తం తిరుగుతూ ఉన్నామండి ముందుకి వెనక్కి. చాలా బాగుంది కదా పార్క్ అని. ఇదేమో ఆడపిల్లలు వేస్తుంటే మళ్ళీ ఒకసారి ఆన్ చేసి తీసానండి. ఇది అయిపోయి కాళ్ళు నొప్పి పుడుతుంది కూర్చుందాం అంటే కూర్చుని మా వారు వీడియో తీశారు. ఇది అయిపోయాక మేము వచ్చేస్తుంటే రాజమండ్రి భరత్ గారు వచ్చారండి. ఆయన కూడా గే గేమ్స్ ఆడుతున్నారు. ఆయన కూడా ఈవినింగ్ ఎంజాయ్ చేయడానికి వచ్చినట్టున్నారు. ఆ రోజు ఆయన అంటున్నారు చాలా క్రౌడ్ ఉంది, మేము పెట్టాక ఈ ఈ వాళ్ళంత క్రౌడ్ ఎప్పుడు చాలా క్రౌడ్ ఉంది అన్నారండి. ఆయన కూడా గేమ్స్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఆయన గేమ్స్ ఆడుతూ ఉంటే మళ్ళీ ఒకసారి వీడియో పంపించి వీడియో తీశానండి. వస్తూ వస్తూ ఆయనతో ఒక ఫోటో దిగి వచ్చామండి. ఇది ఎంజాయ్ చేయడానికి బెస్ట్ ప్లేస్ అండి. Bye in Rajahmundry.